Welcome to Teja TV news.
Nizamabad జిల్లా మోర్తాడ్ మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బుధవారం రోజున ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఏఎంసీ చైర్మన్ పాలెపు నరసయ్య, వైస్ చైర్మన్ సుంకేట బుచ్చన్న, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముత్యాల రాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దళారులను నమ్మి మోసపోవద్దని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతుల ప్రభుత్వం అని వారు స్పష్టం చేశారు. ఈ కొనుగోలు కేంద్రంలో ఏ గ్రేడ్ రకం వరి ధాన్యానికి 2389 మరియు బి గ్రేడ్ రకానికి 2369 చొప్పున ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించిందని వివరించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్లు మహిపాల్, రంజిత్, నవీత్, జిల్లా కాంగ్రెస్ సెక్రటరీ గోపి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పుప్పాల అశోక్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జక్కం అశోక్, నాగభూషణం, ఏనుగు మోహన్, కొమిరే శ్రీధర్, సుధాకర్, అబ్దుల్ మోయిజ్, ఐకేపీ అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో ఐకేపీ మహిళల ద్వారా ఇవాళ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మహిళలను కోటీశ్వరులు చేస్తున్నటువంటి సదుద్దేశంతో మరి మహిళలకే అన్ని బాధ్యతలు అప్పచెప్తూ, అందులో భాగంగా ఇవాళ వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళ సంఘాలను బలోపేతం చేయడము, సంఘ సభ్యులందరికీ మరి లాభదాయకంగా ఉండే రీతిగా ఇవాళ మనము ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మరి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరి ఎన్నో కార్యక్రమాలు, మహిళలకు సంబంధించినటువంటి ప్రతిదీ, మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకుపోతూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా మహిళలకు సంబంధించినటువంటి గ్యాస్ విషయంలో కావచ్చు, బస్ ప్రయాణం కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా మహిళలకు ఉద్దేశించి మరి మహిళలే ఇంటికి మరి వెలుగు కాబట్టి మహిళలకు బాధ్యత అప్పచెప్తే ఆ ఇల్లు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆదాయంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ మరి మహిళలను ముందుంచి మహిళల ద్వారానే ప్రతి కార్యక్రమం చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారుకు, మా తుమ్మల నాగేశ్వర మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మోర్తాడ్ మండలం మోర్తాడ్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా ప్రారంభించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి రైతులను కోరుకుంటూ, దళారులకు మోసపోకుండా ఉండాల, రైతులు మోసపోవద్దని కోరుకుంటున్నాం. ఈ ఐకేపీ కేంద్రాలను, మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాలకు వడ్ల కొనుగోలు కేంద్రాలు అప్పచెప్పడం ఎంతో సంతోషకరమని మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మహిళా సంఘాల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.